హలో అండి, పెసరపప్పు చారు కోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పు కడిగేసుకుని దాంట్లోకి కొద్దిగా నీళ్లు వేసుకుని రెండు కప్పులు పసుపు, కారం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక టమాటా వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుని మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఒక విజిల్ చాలు పెసరపప్పుకి. దీంట్లోకి ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి సరిపడినంత. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని రసం తీసుకుని ఆ రసాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకుని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. పప్పుచారు కదా, కొంచెం పలచగా ఉంటుంది. దీంట్లోకి రెండు లేత బెండకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, వేసుకోండి. అలాగే పోపు కోసం గిన్నె పెట్టేసుకుని నూనె వేసుకుని రెండు స్పూన్లు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి పోపు పెట్టుకోవాలి. ఈ పోపులోకి ముందుగా ఉడికించిన పప్పుచారుని వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు మరిగిస్తే కమ్మని పెసరపప్పు చారు రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thanks for watching.